శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు అందరూ? పొద్దున్నే హడావుడిగా ఉంటారు కదా. అయితే నిన్న నేను చెప్పింది మనంతటి వాళ్ళం మనమే అన్న వర్డ్ చాలామందికి నచ్చింది. తర్వాత ఎవరు ఖాళీగా ఉండద్దు, మొగుళ్ళకి పిల్లలకి చేసేసి పెద్దవాళ్ళకి మన బిజీలో మనం ఉండాలి. మనకి ఏది ఇష్టమో, బిజీలో అంటే ఇంట్లో పనిలోనే బిజీగా కాదు, మనకి ఏ అవకాశం ఇష్టమో అందులో బిజీగా ఉండాలి. మనకంటూ ఒక ప్రపంచం ఉండాలి. ఇదే నేను ఎప్పుడూ చెప్పేది మన ఆడవాళ్ళకి. అది అంతేగాని ఇంట్లో కూర్చుని మీరు ఏం చేస్తారు అని మనం ఉన్నాయి ఒకళ్ళు అనడానికి సరిపోరు. అందుకని మన పనుల్లో మనకి ఇష్టమైన వాటిలో మనం ఓ ప్రపంచాన్ని సృష్టించుకోవాలి. అది చాలామంది కనెక్ట్ అయ్యారు, నచ్చింది. తర్వాత నాకు ఒక విషయం కొంచెం బాధ కలిగిందండి, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఇప్పుడు ఏదైనా ఒక టాపిక్ చెప్పాను అనుకోండి, అది కొన్ని నా అనుభవంలోంచి వచ్చినవి, కొన్ని నేను చుట్టూ చూస్తూ ఉన్నవి, నేను చదివిన పుస్తకాల్లోంచి వచ్చినవి. సరిగ్గా ఒక 4 రోజుల తర్వాత అదే ఇంకోళ్ళు చెప్పడం జరుగుతుంది. నా దానికన్నా అవి నా తర్వాత వచ్చిన ఛానల్సే ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి వాటికి. అంటే ఎవరిది పోటీ ప్రపంచం, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తారు. ఎవరికి వచ్చే వ్యూస్ సర్కిల్ ఎక్కువ ఉందనుకోండి వాళ్ళకి ఎక్కువ వ్యూస్ వస్తాయి, సర్కిల్ తక్కువగా ఉందనుకోండి వాళ్ళకి అంత రాదు, కొంతమందే చూస్తారు బాగా అభిమానించే వాళ్ళు. కానీ ఎందుకో అయ్యో మనం చెప్పిందే కదా ఇది ఇంత క్రితం, వాళ్ళు చెప్తుంటే ఎక్కువ వస్తున్నాయని కొద్ది చివుక్కుమని అనిపించింది. మళ్ళీ ఇంకా పట్టించుకోలేదనుకోండి, ఒకసారి మీతో చెప్దాం విషయం అని చెప్తున్నాను. నాకు రెగ్యులర్గా కామెంట్ చేసి వాళ్ళు, లైక్ చేసి వాళ్ళు ఎప్పుడూ ఉన్నారనుకోండి. కానీ మనం చెప్పిందే ఎవరికి వాళ్ళు కొత్త టాపిక్ సృష్టించుకు చెప్పాలి, కానీ ఇంకోళ్ళు చెప్పిందే మళ్ళీ వాళ్ళు చెప్తుంటే వీళ్ళు ఎంత కష్టపడి ప్రిపేర్ అయ్యి చెప్పింది వేస్ట్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది కదా. పైగా అలా చెప్పిన వాళ్ళకే ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి. మరి వాళ్ళ రీచ్ ఎక్కువ, లేకపోతే వాళ్ళకి ఎక్కువ మంది పరిచయస్తులు, బంధువులు ఎక్కువ మంది ఉంటే వాళ్ళు అందరూ చూడడం జరుగుతుంది కదా, అదైనా అయి ఉండొచ్చు. అయ్యో మందే వాళ్ళు చెప్తున్నారు అనే కొంచెం అనిపిస్తుంది కదా, అది అంతకన్నా ఏం లేదు. ఇంకేంటండి సంగతులు? ఎప్పుడూ ఒకళ్ళని అనుసరించాలి కానీ అనుకరించకూడదు. అనుసరణకి అనుకరణకి తేడా ఉంది.
అంటే ఒకళ్ళలో ఒక మంచి విషయం ఉంటే ఆ విషయాన్ని మనం స్వీకరించి అలా ఉండడానికి ప్రయత్నించాలి. కానీ వాళ్ళని అనుకరించేయకూడదు. నీదైన నీ శైలిలో నువ్వు ఆ మంచితనాన్ని తీసుకుని దానికి తగ్గట్టు నువ్వు ఉండాలి ఎప్పుడు, ఏ విషయంలో అయినా సరే. ఇప్పుడు ఈ విషయంలో అని కాదు, అంతేగాని సేమ్ అలాగే అవతల మనిషిని ఎప్పుడూ అనుకరించకూడదు. మనదైన స్టాంప్ ఎప్పుడూ ఉండాలి. ఉంటే అది ఒక గౌరవం. అదండి నేను చెప్పేది ఇవాళ. తర్వాత ఏ విషయానికైనా ఎవ్వరూ అధైర్యపడద్దండి. కుటుంబ సమస్యలు అవనండి, ఆర్థిక సమస్యలు అవనివ్వండి, ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ని చూపించమని భగవంతుడిని పదే పదే వేడుకుంటే తప్పకుండా మనకు దారి చూపిస్తాడు. ఆ దారిలో మన పనిని సఫలీకృతం చేసుకోవాలి. అంతేగాని అధైర్యపడిపోతే ఏమీ రాదు, ఉపయోగం ఉండదు, ఆరోగ్యం పాడవడం తప్ప. అందుకని అందరూ ధైర్యంగా ఉండండి. మీ మీ పనులన్నీ అవ్వాలని భగవంతుడిని కోరుకోండి, సక్సెస్ అవుతారు తప్పకుండా. అంతేగాని అధైర్యంగా ఉండి జీవితాన్ని చిన్నాభిన్నంగా చేసుకోవద్దు, ఫ్రస్ట్రేషన్గా ఉండద్దు. భగవంతుడిని వేడుకుంటే ఆయన తప్పకుండా మనకు దారి చూపిస్తాడు. ఆ దారి మనకు అనుకూలంగానే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ధైర్యాన్ని మాత్రం ఎప్పుడూ కోల్పోవద్దు. నేను ఎప్పుడు కూడా అదే చెప్తాను ఎవరికి చెప్పినా, ధైర్యాన్ని కోల్పోవద్దు అని చెప్పి. ఇదండి ఈరోజు నేను చెప్పే టాపిక్ ఇదే, ఇంతకన్నా ఎక్కువ ఏమీ లేదు. రేపు ఎక్కువ విశేషాలతో మాట్లాడుకుందాం. ఉంటాను మరి. మీ Vijaya పన్నాల. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి, అక్కడ మాట్లాడుకుందాం. ఉంటాం మరి.